కోసిగి మండల కేంద్రంలో వైఎస్సార్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగి రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా ప్రధాన కార్యదర్శి పి మురళీ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కల్తీ మద్యంపై కోసిగి ఎక్సైజ్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతూ ఎక్సైజ్ ఎస్ఐ కార్తీక్ సాగర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. వైసీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో నకిలీ మద్యం అమ్మకాలు జరుపుతున్నారని, ఇందుకు నిదర్శనమే చిత్తూరు జిల్లా మొలకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో బయటపడ్డ వేలాది బాటిళ్లు, లేబుళ్లు అని అన్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యంని 400 మంది పైగా మద్యం సేవించి మరణాలు సంభవించాయి అని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, నాడిగేని నాగరాజు, జగదీష్ స్వామి, దళవాయి మంగమ్మ, కోసిగి మండలం అన్ని గ్రామాల వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏం సార్, ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలని చెప్పేసి సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
ఇట్లాంటి
అంటే మీ వెనక కూడా తీసుకోండి, అట్లే వెనక.
వాళ్ళు సిగ్గుపడి వాళ్ళు వచ్చి ఇంకా హైలైట్ ఉంది.
కాదు.